ఇంకా గది ఏంటి తొమ్మిది నెలలు ఏం సందీపన్న?
అది తొమ్మిది నెలలు మోసి అని మన ఎర్ర ఉపాలన్న రాసిండన్న.
ఎర్ర ఉప్పాలన్న పాపం కవి చనిపోయిండు.
మంచి కవి, చనిపోయిండు.
అలాగ సూర్య కదా వాళ్ళ కొడుకు, సూర్య అలా తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తున్నా అనుకుంటున్నా.
సూర్య.
కానీ ఎర్ర ఉప్పాలన్న ఆయన లోటు ఎవరు తీర్చలేదు.
అండ్
బహుజన దళిత సాహిత్యం అద్భుతమైన సాహిత్యం అనేది.
అద్భుతమైన సాహిత్యం, మంచి మంచి పాటలు రాసిండు ఉపాలన్న. అది తొమ్మిది నెలలు మోసే అనే పాట నేను డిగ్రీలో ఉన్నప్పుడు సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ అని జరిగినాయి అన్న, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో.
ఓకే,
అక్కడ ప్రతి సంవత్సరము ఎవ్రీ ఇయర్ పెడతారు నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో. ఆ టైంలో సెవెంటీ ఫైవ్ ఇయర్స్కు అక్కడ జరిగినటువంటి సెలబ్రేషన్ అది. అక్కడ నేను వాడడం జరిగింది. దానికి నాకు ఆల్మోస్ట్ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని డిగ్రీ కాలేజీలు పార్టిసిపేట్ చేసినాయి. అందులో పార్టిసిపేట్ చేయడం కాదు, చేయాల్సింది అది రూలు, వాళ్ళు ఇచ్చినటువంటి అన్ని కాలేజీలకు అట్లా ఖచ్చితంగా రావాల్సిందని. ఆ పాటకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది నాకు, గోల్డ్ మెడల్ వచ్చింది అదే పాటకు.
very good, గ్రేట్.
రక్త మాంసాలను ముద్ద చేసి అమ్మ ప్రాణమే ఊపిరిగబోసి నవమాసాలు మోసి కనిపెంచిన తల్లి చెత్త కుప్పల్లోన పడవేసినాది. అయ్యో మా అమ్మా, తొమ్మిది నెలలు మోసి పురిటి నొప్పులను తీసి పదిలంగా బొడ్డును గోసి చనుబాలకు దూరం చేసి అంగట్లోన బొమ్మల చేసి అమ్ముకొని సొమ్ము చేసుకుంటుండ్రు. ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించుండ్రి, కమ్మని ప్రేమ పంచలేరా కాస్తైన కరుణన్న చూపుండ్రి. మాతృత్వమే మంట కలిసిందా, శత్రువులుగా మమ్ము చేసిందా, మానవత్వమే జారుకుందా, దానవత్వమే మేలుకుందా, మనిషన్నదే దూరమయ్యిందా, పెంచుటే భారమయ్యిందా, బతుకులను బేరం చేసి బంధాలనే దండగా మార్చుతుండ్రు. ఓ అమ్మ నాన్నలారా మీరు ఆలోచించుండ్రి, కమ్మని ప్రేమ పంచలేరా కాస్తైన కరుణన్న చూపుండ్రి, కొంచెమైన దయ చూపలేరా. ఇట్లా అంటే ఇది ఈ పాట ఉద్దేశం ఏంటంటే అన్న, అనేక మంది గిరిజన తండాలలో బిడ్డల్ని కని వాళ్ళు పెంచే స్తోమత లేనటువంటి సందర్భంలో అమ్ముకుంటున్నటువంటి సిచ్యువేషన్ కావచ్చు, సాధలేక చెత్త కుప్పలలో వేసేటువంటి.
అమ్ముకుంటున్న తండాలలో. ఎస్, నేను కూడా చాలా వార్తలు రాసిన.